నమస్తే అండి.
అన్నా నమస్తే అన్న, జై తెలంగాణ అన్న.
మీ పేరు? జై తెలంగాణ అన్న. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు గోవర్ధన్ రెడ్డి, మేము రంగారెడ్డి డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పన్నా, ఎట్లా చూడొచ్చు ఈ కంచెలు గన్ పార్క్ అమరవీరుల స్తూపం చుట్టూ?
నా కంచెలు పెట్టిందే కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి ఏదో వచ్చి నేను తీసేసిన, నేను అది చేసిన, మొత్తం ప్రజాపాలన చేసిన అనేది అది వేస్ట్ మాట. అందులో ఇంకోటి, ఇప్పుడు తెలంగాణ ఉత్సవాలు పెట్టినాం, నేను సోనియా గాంధీని తీసుకొస్తా అని చెప్తున్నాడు కదా.
అవును.
తెలంగాణ ఉద్యమాల గురించి తన్నులు తిన్న వాళ్ళని ఎక్కడ పోయిండు? తెలంగాణ గురించి చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడ పోయారు? తెలంగాణ ఉద్యమంలో మరి తెలంగాణ చచ్చిపోక ముందుకే ఇస్తే ఎంతమంది చచ్చిపోకపోదురు కదా. మరి సోనియా గాంధీకి అప్పుడు లేదా తెలివి సోనియా గాంధీ? ఇప్పుడు కాంగ్రెస్ భజన కార్యక్రమాలు అందరూ ఏం మాట్లాడుతున్నారు? మేము ఇచ్చినాం తెలంగాణని, సోనియమ్మ ఇచ్చింది తెలంగాణ, సోనియమ్మ అనే తల్లి అంటే ఇది ఎక్కడ ప్రవర్తన, ఎక్కడిది? ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మాకు మసిలిపోతుంది పానం. మేము తన్ను తిని మా సొంతం పైసలు ఖర్చులు పెట్టుకొని, మా పిల్లల చదువులు ఆగం చేసుకొని, మా సొంతం బిజినెస్ ఆగం చేసుకొని మేము కష్టపడ్డాము, తన్నులు తిన్నాము, కేసులు భరించినాము. ఇవన్నీ ఇక్కడ గుర్తులేవా రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డి ఆ రోజు కరీంనగర్ కు సభకు వస్తప్పుడు గన్ను తీసుకొని వచ్చిండు.
అవును.
నాకు ఎవరన్నా వస్తే మేము కొడంగల్ నుంచి ఆయన ఇంటికాడికి వెళ్ళి గన్ను తీసుకొని వచ్చిండు. AK-47 ఏదో తీసుకొని వచ్చిండు. ఇవాళ ఆయన నేను తెలంగాణ మొత్తం రూపురేఖలు మార్చేస్తా, తెలంగాణ విచక్షణాలు మార్చేస్తా అనేది మీ పద్ధతి కాదు. ఎవరైనా రాజకీయం చేసుకోవచ్చు, మీరు గెలిచారు, మీ ప్రజల మీ పాలన మీరు చేసుకోండి, ఎవరు వద్దంటలేరు. ఎవరైనా ప్రశ్నిస్తే కొడతాము చంపుతాము అనేది ఇది పద్ధతి అయితే కాదు. మరి ఆయనకు ఎవరు నేర్పుతున్నారో తెలియదు కానీ రేవంత్ రెడ్డి గారు, మేము కూడా రెడ్డిస్తే రేవంత్ రెడ్డి మా ప్రవర్తన అయితే మంచిది కాదు.
ఓకే, thank you అన్న.
తీసుకో.
Thank you అన్న.
Thank you అన్న.